Welcome to Raju Reviews. Star Maa Parivar నుంచి ఇంకో ప్రోమో వచ్చింది. దాని గురించి ఒకసారి చూస్తే కనుక శ్రీముఖి గారు హోస్ట్గా ఆవిడ చేస్తున్నారు కదా. సో ఈ రోజు ఏంటంటే నిన్న ముందు ప్రోమోలో అసలు కావ్య గారు ఒక మాట కూడా మాట్లాడింది లేదు, కానీ ఇక్కడ చిన్న చురకైతే అంటించడం జరిగింది. నాకులాగా మీకు ఎవరికన్నా అనిపిస్తే కింద కామెంట్ చేయండి. నేను నిఖిల్ కావ్య గారిని సెపరేట్గా మాట్లాడతలేదు, రెండు పేర్లు అంటే వాళ్ళిద్దరు గోరింటాకులో కలిపి నటించారు. సో దానికే ఎక్కువ మంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని అనుకుంటున్నా. అందులో కూడా లేడీస్ ఎక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్ ఇద్దరికి కలిపి ఉన్నారబ్బా. నాకు ఉన్న సమాచారం ఏంటంటే, నాకు అంటే నేను వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత కూడా వచ్చిన కామెంట్స్ కూడా ఎక్కువ లేడీసే వస్తున్నాయి. సో ఇద్దరికి కలిపి అభిమానులు ఉన్నారని నా అభిప్రాయం. సో మీకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు, కానీ నాకు ఏమనిపిస్తుందో నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. సో ఈ రోజు వచ్చిన ప్రోమో కూడా చూసుకుంటే కనుక ఈ ప్రోమోలో ఆవిడ మాట్లాడిందండోయ్, ఎవరు కావ్య గారు ఒక మాట అయితే మాట్లాడింది. సో బాగానే కట్ చేశారు స్టార్ మా పరివార్ గురించి మాట ఇవ్వరు. సో అయితే ఎవరైతే ఉన్నారో ఎండల్లో ఉపశమనం కోసం మన ఒంటి మీద కొన్ని నీటి చుక్కలు పడినట్టు ఇక్కడ అంటే మరీ ఎండలో ఇదైపోతున్నప్పుడు మన గొంతుకులో ఎవరైనా కొన్ని నీళ్లు పోసినా లేదంటే మొక్క మీద కొన్ని నీళ్ళు చల్లినా ఒక ఉపశమనం ఒకటి కలుగుతుంది కదా వడదెబ్బ తగిలినప్పుడు. సో అలాగేంటంటే నిఖిల్ అండ్ ఎవరైతే కావ్య గారి ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళు కొంచెం అంటే ఆవిడ ఏదో ఒక మాట మాట్లాడింది అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు. సో అందులో నేను కూడా ఒకరిని. సో అంటే బంధం నిలుపుకోవడానికి ఏదో ఒక ఛాన్స్ ఉంది అన్న ఫీలింగ్ అయితే కలగడం జరిగింది. సరే, ఈరోజు ఆ ప్రోమోలో ఏంటంటే ఫస్ట్గా ఆవిడ ఏం చెప్పింది, యాంకర్ శ్రీముఖి గారు హోస్ట్ చేశారు. చేసిన తర్వాత న్యూ ఇయర్ స్పెషల్ సందర్భంగా బిగ్ బాస్ ఈ షో అయితే కండక్ట్, నేను ఆల్రెడీ ఇంతకుముందు దాంట్లో కూడా చెప్పాను, న్యూ ఇయర్ సందర్భంగా వస్తుందన్నారు. సో అంటే మనకు ఆదివారం టెలికాస్ట్ అవుతుంది అనుకుంటాను. సో లేదంటే జనవరి 1 టెలికాస్ట్ చేస్తారో చూద్దాం. సో ఆ ఆదివారం రావచ్చు అనుకుంటా మేబీ. సరే, దీని గురించి పక్కన పెట్టేస్తే కనుక ఇక్కడ ఇక వీళ్ళిద్దరిని ఏదైతే ఫిట్టింగ్ పెట్టడం అనుకోవచ్చు, లేదంటే గొడవ పెట్టడం అనుకోవచ్చు, ఏదో అంటే ఏమి లేదండి, ఒక ఇద్దరి మధ్య గొడవ ఉంది కాబట్టి సో ఏదో ఒకటి తమాషా చేద్దామన్న ఫీలింగ్ ఎవరికన్నా ఉంటుంది. కొంచెం కలపడానికి ట్రై చేసింది తప్ప ఆవిడ ఏదో విడగొడదామని ఉద్దేశం కాదు. సో ఆల్రెడీ ఎంతో కొంత కంటెంట్ రావడానికి ట్రై ఎవరైనా షోకి కంటెంట్ రావడానికి ట్రై చేస్తారు. సో అలాగే ఏంటంటే అక్కడ ఆవిడ ఏం చేసింది, సీజన్ 8కి సంబంధించి విన్నర్గా ఎవరైతే ఉన్నారో నిఖిల్ కదా, సో దీనికి సంబంధించి నిన్ను ఫేస్ టు ఫేస్ కలవడానికి వస్తున్నారు అన్నట్టుగా అడిగింది. ఎవరిని, కావ్య గారిని. అంటే సీజన్ 8 విన్నరు నిన్ను ఫేస్ టు ఫేస్ అదే అడగడానికి వస్తున్నారు అన్నట్టుగా చెప్తుంది. అంటే అడగడానికి అవ్వచ్చు, కలవడానికి అవ్వచ్చు, మొత్తం మీద ఒకటే మీనింగ్. మొత్తం మీద వీళ్ళు ఇందులో ఏంటంటే బీబీ పరివారు అలాగే సీరియల్ పరివారు అని చెప్పి రెండు గ్రూపులు ఉన్నాయి. బీబీ పరివార్ అంటే ఇప్పుడు సీజన్ 8కి సంబంధించిన వాళ్ళు వస్తున్నారు, అలాగే సీరియల్ పరివార్ అంటే ఆల్రెడీ సీరియల్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అందులో కావ్య, మానసు, ఎవరో బాలు అట, మరి ఆయన ఏ సీరియల్ యాక్ట్ చేశారో నాకు తెలియదు, కానీ శ్రీముఖి గారు ఆయనతో బాగానే ఇదిగానే ఉన్నారు. సో కాబట్టి ఇక్కడ ఆవిడ కావ్య గారిని అడుగుతుంది అనమాట. ఏమని అంటదంటే వీళ్ళిద్దరికి అంటే మ్యాక్సిమం నేను చెప్పేదంటే గొడవ పెట్టడానికని కాదు, కానీ జస్ట్ ఆ సిచ్యువేషన్ అలా వచ్చింది కాబట్టి ఎంతో కొంత క్యూరియాసిటీ చూసి వాళ్ళు కలగాలి కాబట్టి ఆవిడ అడిగినట్టు. సో ఆ సీజన్ 8 విన్నర్ నుంచి నిన్ను కలవడానికి ఒకరు వస్తున్నారు, ఏమన్నా ప్రిపరేషన్ ఏమన్నా ఉన్నదంటే కనుక నో ప్రిపరేషన్ అన్నట్టుగా ఆవిడ చెప్తుంది. సో ఏం ప్రిపరేషన్ అంటూ ఏం లేదంటది. సో నో ప్రిపరేషన్ అని చెప్పిందంటే తర్వాత అంటే వాళ్ళకంత సీన్ లేదా అన్నట్టుగా ఎవరంటారు, శ్రీముఖి గారు అడుగుతారు. దానికి ఆవిడ ఏమంటదంటే హా అంతే, వాళ్ళకంత సీన్ లేదన్నట్టుగా. హా అంటే ఎస్ అంటే దాని అర్థం ఏంటి? ఏదైనా క్వశ్చన్ అడిగినప్పుడు ఎస్ నువ్వు పిచ్చోడివి అన్నారనుకో, ఎస్ అన్నారనుకో అవుననే కదా దాని అర్థం. అలాగే ఆవిడ హా అంటది, అంటే వాళ్ళకి అంత సీన్ లేదా అంటే కనుక శ్రీముఖి గారు ఇక్కడ కొంచెం ఇరికించడానికి అండి, ఇప్పుడు వాళ్ళు వచ్చే షో జనాలకి ఇంట్రెస్ట్ కలిగజేయడానికే కదా. సో కాబట్టి ఆల్రెడీ బయట నిఖిల్ కావ్య గారు అభిమానులు ఉన్నారు. సో ఇది బిగ్ బాస్, నేను ముందే చెప్తున్నాను, 77 ఎపిసోడ్ ఏదైతే ఉందో అందులో ఇది నిఖిల్ మాట్లాడడం వల్ల వచ్చింది ఇదంతా. సో కాబట్టి తప్పదు ఇది, మరి నిఖిల్జీ తప్పదమ్మా మరి మీకు, ఎందుకంటే బిగ్ బాస్ షో చూసిన వాళ్ళు చాలామంది అభిమానులు చూశారు. సో మిమ్మల్ని విన్నర్ని కూడా చేశారు. సో కాబట్టి హౌస్లో మీరు ఎంతో కొంత ఆ మాట వాడడం వల్ల ఇది తప్పదు మరి. మీరు ఎందుకంటే అక్కడ చెప్పారు కాబట్టి చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ కూడా అదే. సో ఎక్కడికి వెళ్ళినా ఇంకా తప్పదు. అత్తారింటికి దారేది సినిమాలో లాగా ఏ పాయింట్ వచ్చినా ఇదే పాయింట్ మళ్ళీ మీ వరకు వచ్చి అవుతుంది. సో ఏంటంటే ఇక్కడ ఏమి లేదండి, మీరు గోరింటాకు ఏదైతే ఉందో ఆ సీరియల్లో మీ పేరుకి మంచి పేరు వచ్చింది. నాకు అర్థమైనంత వరకు నేను మీ గురించి తెలుసుకున్న దాంట్లో ఏంటంటే గోరింటాకు సీరియల్లో ఈ పార్థు క్యారెక్టర్ ఏదైతే ఉందో అండ్ ఆవిడ క్యారెక్టర్ కావ్య గారిది, సో ఎక్కువ జనాలని మీరు మెప్పించారు. అలాగే మీరు చాలా షోల్లో ఇద్దరు కలిపి జంటగా వెళ్ళడం వల్ల ఎక్కువ రిజిస్ట్రేషన్ అయ్యారబ్బా. సో కాబట్టి మీ పేరు బాగుంది అన్న ఉద్దేశం, అలాగే వాళ్ళు బాగుండాలని అనుకున్నారు. సో తర్వాత మీరు బిగ్ బాస్ ఏదైతే ఉందో హౌస్లో మీరు చెప్పడం వల్ల ఏంటంటే జనాలకి అది ఎక్కువ కనెక్ట్ అయింది. ఎక్కువగా మీ ఫ్యాన్స్గా చూసుకుంటే కనుక నిఖిల్ కావ్య గారి సెపరేట్ ఫ్యాన్స్ తక్కువ మంది ఉండొచ్చు, కానీ ఇద్దరిని కలిపి నిఖిల్ అండ్ కావ్య ఇద్దరికి సంబంధించి జంటగానే ఎక్కువ మంది ఫ్యాన్స్ అయితే ఉన్నారు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం. సరే దీన్ని పక్కన పెట్టేస్తే కనుక ఇక్కడ శ్రీముఖి గారు ఏం చెప్పారంటే కనుక ఇక్కడ ఆవిడ చెప్పిన దాంట్లో కొంచెం సెటైరికల్ అయితే కనుక కొన్ని సెటైర్లు అయితే వేయడం జరిగింది. అందులో మెయిన్గా ఏంటంటే ఆవిడ అడిగినప్పుడు ఏదైతే ఉందో సీజన్ 8కి సంబంధించి నిఖిల్ వస్తున్నారు అని ఆవిడకి తెలుస్తుంది కదా, చెప్పకుండా ఎందుకుంటారు, అన్నీ చెప్పే తీసుకొస్తారు. సో కాబట్టి ఏమన్నా ప్రిపరేషన్ అంటే సీజన్ 8 అంటే బీబీ పరివార్ బిగ్ బాస్ పరివార్ వస్తున్నారు, అందులో ఎవరు వస్తున్నారో తెలుసా, సో ఏమన్నా ప్రిపరేషన్ ఏమన్నా చేసుకున్నా అంటే నో ప్రిపరేషన్ అన్నట్టుగా ఆవిడ చెప్పేది. అంతేనా అంటే హా అంతే అంటది, అంటే అంత అవసరం లేదన్నట్టుగా మాట్లాడింది అనమాట ఆవిడ. సో దాని అర్థం అదే వస్తుందండి. దీని తర్వాత మధ్యలో దురదగుంటాగులాగా అవినాష్ మధ్యలో దూరాడు. సో ఇక్కడ మధ్యలో రెండు మంచి కౌంటర్లు, ఒకటి టేస్టీ తేజ గట్టిగా పడింది, అలాగే అవినాష్ కూడా పడింది అనమాట.
ఆల్రెడీ మంట మండిపోతూ ఉన్నది ఆవిడకి. మంటలో ఉన్నప్పుడు ఏమంటే బాగా పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు గెలిగితే రిజల్ట్ ఎలాగ ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ ఏం చేయలేడానికి అవకాశం లేదు. అవినాష్ మధ్యలో ఏదో కామెడీ చేయడానికి ట్రై చేద్దామని మధ్యలో దూరాడు. దూరితే ఏం చేసిందంటే కావ్య గారు మాకు అంత సీన్ లేదంటారా అంటే, ఇక్కడ శ్రీముఖ్ గారు ఏమైనా ప్రిపరేషన్స్ ఉన్నాయా అంటే ఏమీ లేవంటది. అంటే వాళ్ళకి అంత సీన్ లేదా అని ఒక కౌంటర్ వేస్తారు ఆవిడ. అయితే ఆవిడ అవును లేదు అంటది అనమాట. ఆవిడ కావాలని కల్పించుకుని చెప్పింది అయితే కాదు, జస్ట్ ఆవిడ అడిగిన దానికి ఆవిడ ఆన్సర్ చెప్పింది. సో వెంటనే మధ్యలో దూరిపోయాడు అనమాట. దోలబెండాకు ఏదో అంటారు సమ్ ఏదో దురదగుంటాకు, సారీ దోలబెండాకు అంటున్నాను, దురదగుంటాకు అండి, దురదగుంటాకు అని ఉంటుంది. సో అది ఇలా ఒంటి మీద రాస్తే ఏమవుతుందంటే దురద వచ్చేస్తూ ఉంటుంది. ఆ టైప్లో మధ్యలోకి అంటే అది అంటించుకోవడం ఎందుకు అంటే దీని సామెత ఏంటంటే కనుక మనం వెళ్ళి దాన్ని తగిలించుకుని రాసుకున్న తర్వాత అది చాలామంది పాత వాళ్ళకి తెలుస్తుంది, కొత్త వాళ్ళకి తెలియదు. ఆకు ఉంటుంది, దాన్ని దురద బెండాకు సమ్మేద అంటారు. నేను ఇందాక ఏదో అన్నాను, ఆ పదం మీకు ఎవరికైనా నచ్చకపోతే సారీ ఏమనుకోవద్దు. సో అది దురద బెండాకు అనమాట. సో అక్కడ ఏంటంటే ఆ ఆకు తగిలిన వెంటనే దురద వచ్చేస్తూ ఉంటుంది. ఆ దురద అంత బేగా తగ్గదు. చిన్నప్పుడు ఎవరి మీదన్నా కోపం ఉన్నా సరదాగా ఆట పట్టించడానికి ఆ పల్లెటూరులో, టౌన్ ఏరియాలో నాకు తెలియదు కానీ ఆ స్కూల్లో చెట్లకి వీటికి కొంచెం దగ్గరగా ఉండడం వల్ల ఏంటంటే పల్లెటూరు స్కూల్లో ఈ ఆకు ఎక్కడికక్కడ గడ్డిలో కూడా పెరిగేది అనమాట. సో ఈ ఆకు తెచ్చి ఆట పట్టించడానికి రాసేవారు దురద గుండాకు. అంటే చిన్న చిన్న ఏమన్నా తప్పు అంటే ఏమనుకోవద్దు. అయితే ఇది రాయడం వల్ల ఏంటంటే అక్కడ దురద వచ్చేసేసి బొబ్బల కింద వచ్చేసేది. సో అలాగా అది రాసుకున్న తర్వాత అది సరదాగా రాసుకున్నా కూడా తర్వాత సరదా తీరిపోద్ది అనమాట. సో అది అక్కడ ఏంటంటే ఎందుకు దురద బెండాకు రాసుకోవడం, ఆ దురద గోక్కోవడం తర్వాత ఈ బాధ ఎందుకు. అలాగే మధ్యలో అవినాష్ మధ్యలో దూరాడు అనమాట. దూరిన వెంటనే ఏమందంటే కనుక మాకు అంత సీన్ లేదంటావంటే అవును లేదన్నట్టుగా ఆవిడ గట్టిగానే అవినాష్ అంటది. మధ్యలో అయిపోయింది కదా. తర్వాత ఆవిడ ఏమంటదంటే ఏ నాటకాలు వద్దు వెళ్ళిపో అంటది అనమాట. అంటే ఇంక మధ్యలో దూరి నాటకాలు వద్దు వెళ్ళి అక్కడికి అన్నట్టుగా, అంటే వీళ్ళు బీబీ పరివారం నుంచి వచ్చారు కాబట్టి సో ఏదన్నా చాలా ఘాటుగా స్పందించింది. మీరు ఎవరైనా ప్రోమో చూడకపోతే చూసి ఇది చూడండి, మీకు ఒక అర్థం అవుతుంది. సో ఏంటంటే దీని తర్వాత అవినాష్ సైలెంట్గా పిల్లి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతాడు అనమాట. ఇంకో మాట అంటే ఇంకేమంటుందిరో బాబు అన్నట్టుగా సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది అవినాష్. దీని తర్వాత కావ్య అంటే ఫైర్ అనుకుంటివా నీ అబ్బా వైల్డ్ ఫైర్ అంటూ ఆ డైలాగ్ అయితే చెప్తారు. శ్రీముఖ్ గారు పక్కనుంటే కావ్య అంటే ఇది డైలాగ్ ఉంది కదా, నీ అబ్బా ఫైర్ వైల్డ్ ఫైర్ అన్నట్టుగా పుష్ప దాంట్లో డైలాగ్ చెప్తుంది. సో అయిపోయింది అది చెప్పి ఫస్ట్ కంటెస్టెంట్ అదే first Bigg Boss house first contestant నుంచి చివర విన్నర్ అయిన కంటెస్టెంట్ వరకు ఈ మాట అయితే వినిపించాలన్నట్టుగా శ్రీముఖ్ గారు చెప్తారనమాట. అంటే కావ్య గురించి అక్కడ నిఖిల్ గురించేనబ్బా. ఇప్పుడు ఈ షో మనం చూసినా ఒకవేళ దీని గురించి నేను చెప్పినా వాళ్ళిద్దరి గురించే కదా కాబట్టి ఇక్కడ మళ్ళీ అదే విషయం చెప్పింది. అంటే ఇది విన్నర్ వరకు వినిపించాలి ఈ మాట అన్నట్టుగా, నీ అబ్బా ఫైర్ వైల్డ్ ఫైర్ ఏదో చెప్పింది కదా దాని గురించి. సో తర్వాత నిఖిల్ ఎంట్రీ ఇచ్చాడు. నిఖిల్ ఎంట్రీ బాగా తీశారు ఇక్కడ. నిఖిల్ ఎంట్రీలో స్టార్ మా వాళ్ళు ఏదైతే బిగ్ బాస్ సంబంధించి విన్నర్ అయ్యారు కాబట్టి ఆ ట్రోఫీతో మాత్రం మనోడు వచ్చాడు. తర్వాత నిఖిల్ లోపల రాగానే బీబీ పరివార్ స్టార్ మా పరివార్ అని చెప్పేసి, అంటే స్టార్ మా అంటే సీరియల్ పరివార్ అని చెప్పి రెండు గ్రూపులుగా ఉన్నాయి. సో కాబట్టి పరిచయం చేస్తాను, మీకు ఆల్రెడీ చెప్పాను ముందు, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను జస్ట్ ఎందుకంటే ఈ ప్రోమోలో కూడా అదే కాబట్టి. మనోడు కళ్ళజోడు పెట్టుకుని ఉంటాడు, మీకు ఆల్రెడీ ముందు చెప్పాను కదా. సో తను పరిచయం చేసినప్పుడు రెండు అడుగులు వెనక్కి వెళ్తుంది. సో వీళ్ళు సీరియల్ పరివారం తరపున వచ్చారు, వాళ్ళేమో బీబీ పరివారం తరపున వచ్చారు. సో ఇక్కడ మళ్ళీ ఇంకో ఇరికించి క్వశ్చన్ వేసింది ఆవిడ ఏంటంటే, ఈ సెట్లో ఉన్న వాళ్ళు నీకు మోస్ట్ బ్యూటిఫుల్ గర్ల్ ఎవరన్నా ఉన్నారంటే అవతల పక్క బీబీ పరివార్లో యష్మి, ప్రేరణ, పృథ్వీ వీళ్ళు ఉన్నారు, ఆ రోహిణి గారు కూడా ఉన్నారు. సో ఇటుపక్క వచ్చి ప్రియాంక జైన్ ఎవరు ఉన్నారు కదా ఆవిడ ఉన్నారు. దాని తర్వాత వచ్చి ఇక్కడ నెక్స్ట్ ఎవరు కావ్య గారు ఉన్నారు. సో ఇక్కడ ఇరికించి ప్రశ్న ఏంటన్నా ఎందుకు అడిగానంటే, ఈ సెట్లో ఉన్న వాళ్ళు నీకు మోస్ట్ బ్యూటిఫుల్గా ఎవరు అనిపిస్తున్నారు అని చెప్పి ఆవిడ అడిగింది. అడిగితే వెంటనే అక్కడ అందరికీ తెలిసిందే కదా అంటే నిఖిల్ అంటాడు, అందరికీ తెలిసిందే కదా మళ్ళీ ఎందుకు అన్నట్టుగా ఆయన అంటాడు. ఏమంటాడు, తెలుసు కదా అంటే నిఖిల్ నోట్ అంటే ఏ పేరు వస్తుందో తెలుసు కదా, తెలుసుకోవాలి, జనాలు చాలా క్యూరియాసిటీగా ఉన్నారు. సో ఎందుకన్నా మంచిదని ఒక పేరు అడిగింది. సో అడిగితే కనుక తన పేరే చెప్పాలి. సో అలా చెప్పకుండా మనోడంటే ఇలా చెప్పాడు ఆన్సర్. సో అందరికీ తెలిసిందే కదా మళ్ళీ ఎందుకు చెప్పడం అన్నట్టుగా నిఖిల్ అంటాడు. దానికి అప్పుడు రోహిణి గారు కౌంటర్ వేస్తారు, నీ నోటి నుంచి వినాలని ఉందమ్మా, అది రోహిణి గారు వినాలని కాదు, నిఖిల్ అండ్ కావ్య ఇద్దరిని ఇష్టపడి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వినాలని కోరుకున్నారు ముఖ్యంగా. సో దానికన్నా ముఖ్యంగా నాకు నేను పెట్టిన ఈ రివ్యూకి సంబంధించి ఏదైతే అప్లోడ్ చేసానో దాని కింద కామెంట్స్ పెట్టి వాళ్ళు ఎవరైతే ఉన్నారో నా రివ్యూస్ కింద కాదు కానీ కావ్య నిఖిల్ని అభిమానించి ఆ కామెంట్స్లో 99% వాళ్ళిద్దరు కలవాలని కోరుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో ఎక్కువగా వాళ్ళు వినాలని కోరుకుంటున్నారు. సరే, దీని తర్వాత వచ్చి ఓ డైలాగ్ అయితే కావ్య గారు కొడతారు. ఏంటంటే కనుక ఇది మామూలుది అయితే కాదు డైలాగ్, గట్టిగా మరి నిఖిల్కి అంటే సైలెంట్ పర్సన్, అదే స్పెట్స్ పెట్టుకున్నాడు కాబట్టి మనం ఎక్స్ప్రెషన్ క్యాచ్ చేయలేం. కానీ డైలాగ్ ఏంటంటే కనుక ఇతను నాకే అదే ఇక్కడ ఎందుకు చెప్తాడు, బిగ్ బాస్ హౌస్లో అయితే చెప్తాడు అని ఒక కౌంటర్ వేసింది అబ్బా. అది యాక్చువల్గా చెప్పాలంటే కనుక ఆయన ఎక్కడ ఎందుకు చెప్తాడు, బిగ్ బాస్ హౌస్లో అయితే చెప్తాడు అన్నట్టుగా బిగ్ బాస్ హౌస్లో చెప్తాడు మోస్ట్ బ్యూటిఫుల్ గర్ల్ ఎవరైతే ఉన్నారని శ్రీముఖి గారు అడిగిన దానికి తను చెప్తాడు కదా, సో మీకు అందరికీ తెలిసిందే కదా అన్నట్టుగా. సో దానికి ఆవిడ వేసిన కౌంటర్ అనమాట. సో దీని తర్వాత బిగ్ బాస్ హౌస్లో ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, నిఖిల్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, నిఖిల్ ఫ్యాన్స్ కొంతమంది కలుస్తారు, వస్తున్నారు, మీకోసం వచ్చారండి కొన్ని గిఫ్ట్స్ పట్టుకుని శ్రీముఖి గారు చెప్తారు. సో దాని తర్వాత శ్రీముఖి గారు ఏదైతే ఉందో వాళ్ళని పరిచయం చేస్తారు. సో అందులో వైజాగ్ నుంచి కొంతమంది వచ్చారన్నారు. సో అందులో నిఖిల్ ఫ్యాన్ ఎవరైతే ఉన్నారో ఆయన గెలిచే వరకు కూడా గుళ్ళోంచి బయటకు రానని చెప్పేసి అంతసేపు ఉండిపోయారు. అంటే అటువంటి వాళ్ళు ఉంటారు, ఎందుకంటే అంత అభిమానించారు కాబట్టి. సో దీన్ని నేను తప్పుగా మాట్లాడను. సో ఏంటంటే అంత ఏంటి బిగ్ బాస్ షోను కూడా అంత సీరియస్గా తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో అందుకే అంటున్నాను, కొంతమంది నిఖిల్ అండ్ కావ్య ఫ్యాన్స్ సో ఎక్కువ మంది అంటే షోని షోలా కూడా చూడకుండా కొంతమంది ఎక్కువగా రియాక్ట్ అవుతూ ఉంటారు. సో అలా చాలామంది ఈ నిఖిల్ కావ్య ఆ జంట కోసం రియాక్ట్ అయ్యే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో అది తన ఓన్గా ట్యూన్ చేసుకున్న వాళ్ళు మాత్రమే మీకు అటువంటి చేయగలరు అనమాట. అంటే ఇక్కడ నిఖిల్ నెగ్గాలి నెగ్గాలని చెప్పేసి చూసారా, అతను గుళ్ళోకి వెళ్ళి ఎక్కువసేపు ఉండిపోయాడు. అంటే అతను కొంత ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనందం, సో ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిమానం. సో అభిమానంతో తను కూడా ఆశ్చర్యపోయాడు నిఖిల్. సో అంటే ఆ షోలో అతను అంతసేపు ఉన్నాడు, వాళ్ళ ఫ్రెండ్ అంతసేపు ఉన్నాడు అని చెప్పడంతో. సో దీని తర్వాత ఇది అయిపోయిన తర్వాత నిఖిల్ వాళ్ళ అమ్మగారు వస్తారు. ఇదంతటికి కారణం మా అమ్మగారే, నేను ఈ రోజు ఇలా ఉన్నందుకు. సో నేను ఈ రోజు ఇలా ఉండి ఇది ఒకవేళ బిగ్ బాస్ విన్నర్ అయినా ఈ స్టేజ్లో నేను ఇలా ఉన్నాను అనడానికి కారణం వాళ్ళ అమ్మగారు అన్నట్టుగా తను చెప్పుకుని వచ్చాడు. సో అక్కడ కావ్య గారికి సంబంధించిన ఫుటేజ్ అయితే వేయడం జరగలేదు. సో ఇక్కడతో ఏంటంటే దీని తర్వాత వాళ్ళ అమ్మగారితో అయిపోయింది. దీని తర్వాత వీళ్ళందరికీ సంబంధించి స్టార్ మా పరివారం సంబంధించి ఆ షో ఒక 5000 సంవత్సరాల తర్వాత, 2000 సంవత్సరాల తర్వాత ఏదో చిన్న చిన్న ఫోటోలు వేశారు. అదే మానస్ ఫోటో ఆ టైంలో ఎలా ఉంటుంది, అలాగే కావ్య ఆ టైంకి ఎలా ఉంటుంది. సో అలాగే బాలు అన్న ఆయన ఎవరో మరి ఆయన ఏ సీరియల్లో యాక్టర్ నాకు తెలియదు, కానీ ఆవిడతో అచ్చుకు బుచ్చుకులాడిన తింగర బుచ్చులాగా శ్రీముఖి గారు కనిపించారు. అంటే ఆ ఎంటర్టైన్మెంట్ ఏదో చేయడానికి ఆవిడ ట్రై చేసింది, ఆ ముసుగు వేసుకోవడం, ముసుగు తీయడం. సో అలాగా ఆ బాలు గారుతో పిల్లలు, మా పిల్లలు, మా పరివారం పిల్లలు ఎలా ఉంటారు అనేది ఒక చిన్న క్లిప్ వేయడం జరిగింది. సో మీరు చూడకపోతే ప్రోమో చూడండి, ఎంతో కొంత అలరించింది. సో ఇది ఎవరికి అలరిస్తుందిరా బాబు అంటే కనుక నిఖిల్ కావ్యకు సంబంధించి ఇష్టపడే వాళ్ళకి మాత్రం ఈ ప్రోమో అయితే అలరిస్తుంది. ఈ ప్రోమోలో ఇంకా చాలా ఉన్నాయి. అందులో ఏంటంటే శ్రీపాదు శ్రీపాదు అని అరుస్తారు కదా ప్రేరణ గారు, ఇక్కడ కూడా వాళ్ళు హడావుడి చేయడం జరిగింది. సో ఆయన కౌంటర్ కూడా వేశాడు, తిన్న తట్టుకోవడం అంత ఈజీ అయితే కాదు. సో తర్వాత ఇందులో ఇంకా కొన్ని మంచి విషయాలు చెప్పారు. అందులో ఏంటంటే ఈవిడ మార్నింగ్ ఈయన 7కి ఎప్పుడో లెగిస్తే ఆవిడ 11కి ఎప్పుడో లెగుస్తుంది అన్నట్టుగా చెప్పాడు ఆయన. సో అలాగే నువ్వు ఆశ్చర్యపోతే కనుక ప్రియాంక జైన్ అయితే కనుక నేను ఎప్పుడో పొద్దున్న లెగిస్తే ఆవిడ 12 గంటలు లెగుస్తుంది, ఇలా తయారయ్యారేట్రా ఈ ఆడోళ్ళు అన్నట్టుగా. అక్కడ నేను వేసిన కౌంటర్ కాదండి, ఆల్రెడీ వాళ్ళ ప్రోమోలో కట్ చేశారు, ఎలా తయారయ్యారేట్రా ఈ ఆడోళ్ళు అన్నట్టుగా. ఆడోళ్ళు అంటే ఎలా తయారయ్యారేట్రా అని ఒక మూవీలో చిన్న కట్ చేశారు. అంటే దాని అర్థం అంటే సరదాగా కోసం అండి, నేను చెప్పేది కూడా సరదాకే, అంటే ఏం లేదు, టైంకి పొద్దున్న ఎప్పుడో లెగిస్తే వాళ్ళు ఎప్పుడో లెగిసారు అన్నట్టుగా జస్ట్ ఒక సెటైర్ అయితే వేయడం జరిగింది. సో దీని తర్వాత టేస్టీ తేజ అంటారు, ఇప్పుడు కన్నా ఆలోచించుకో ఒకవేళ అన్నట్టుగా. అంటే అప్పుడు శ్రీపాద్తో ప్రేరణ గారు అంటారు, ఆడు నిన్ను వదిలేసి వచ్చామంటున్నాడు, పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు అన్నట్టుగా, అంటే నన్ను లవ్ చేస్తున్నాడు అన్నట్టుగా ఆవిడ చెప్తుంది. సో దానికోసం ఆయన నవ్వుతూ ఉంటాడు. దీని తర్వాత చివరిగా టేస్టీ తేజ ఓకేనా కావ్య అని అంటే, ఓకేనంటే పెళ్ళికి ఓకేనా మొత్తం మీద దానికంటే కనుక ఛీ నాకు టేస్ట్ ఉన్నది అన్నట్టుగా ఆవిడ అంటది. అక్కడ కూడా టేస్టీ తేజ కౌంటర్ ఏదో పడింది కావ్య గారిని. సో ఇవాళ కావ్య గారు చాలామంది కౌంటర్లు వేశారు. సరే, మనం ముందు ప్రోమోలో అసలు ఏం మాట్లాడతలేదు ఏంట్రా అని అనుకున్నాం. సో ఈ ప్రోమోలో మాట్లాడింది ఇంకో ప్రోమోలో అయినా మాట్లాడుతుందా, లేదంటే ఎపిసోడ్ వచ్చినప్పుడు పూర్తిగా తెలుసుకుని అప్పుడు రివ్యూ చేస్తాను. నేను చెప్పిన విధానం మీకు ఏమన్నా నచ్చినట్టుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి. బాయ్ అండి.